ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లీ ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఇదే ఆఖరిసారి. ఈ మాట వినకపోతే నేను కూడా ఏమి చేయలేనమ్మా, కాస్త జాగ్రత్తగా ఈ సందేశం విను అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు ఏదో ఒక ముఖ్యమైనటువంటి వార్తను తన బిడ్డల కోసం తీసుకువచ్చారు. ఈ వార్త చాలాసార్లు తన బిడ్డలకు చెప్పానని, అదేవిధంగా ఇదే ఆఖరిసారని, ఈసారి గనుక ఈ సందేశం వినకపోతే, ఆ విధంగా నడుచుకోకపోతే నా చేతుల్లో కూడా ఏమీ లేదమ్మా, నేను కూడా ఏమీ చేయలేనని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అయితే ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అయితే తప్ప బాబాగారు ఈ విధంగా చెప్పరు. ఇదే ఆఖరిసారి అంటున్నారండి. కొంచెం జాగ్రత్తగా వినండి. అది మన జీవితంలో ఎంత ముఖ్యమైనటువంటి విషయమో, మనం చేసేటువంటి ఒక చిన్న తప్పు వల్ల మనం జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది. అలాంటి చిన్న తప్పులేవైనా బాబాగారు ఈరోజు చెప్పబోతున్నారు. ఎందుకు బాబాగారు అసలు ఈరోజు ఈ విధంగా చెప్తున్నారు? నేనేం చేయలేనమ్మా, నేనేం చేయలేను అని బాబాగారు ఎందుకు అంటున్నారో దానికి అర్థం ఏమిటంటే, బాబాగారు తప్పకుండా మిమ్మల్ని ఆ కష్టాల నుంచి బయటకు తీసుకువస్తారు. కానీ దానికి కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ వేచి ఉండాల్సింది. అన్ని రోజులు మనం వేచి చూస్తే తప్ప ఆ కర్మ ఫలాల నుంచి మనం బయటపడలేము. ఆ పరిస్థితిని నువ్వు తెచ్చుకోవద్దు. నేను ఖచ్చితంగా నిన్ను కాపాడుతాను. కానీ ఆ కాపాడటానికి, నీ జీవితాన్ని నువ్వు తిరిగి పొందటానికి చాలా సంవత్సరాల పాటు నువ్వు వేచి ఉండాల్సి వస్తుంది తల్లి. అలాంటి దుస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. ముందుగానే జాగ్రత్త పడి నీవు ఎలా అయితే జీవిస్తూ ఉన్నావో అలాంటి జీవితాన్ని ఆనందంగా అనుభవించు. అయితే చేతులారా కష్టాలను కొని తెచ్చుకోవద్దు అని బాబాగారు అంటున్నారంటే అర్థమైంది కదా. మనం చేసేటువంటి ఒక చిన్న తప్పు వల్ల మనం ఏదో ఒక చిక్కుల్లో ఇరుక్కుంటాం. దాని నుంచి బాబాగారు తప్పకుండా మనల్ని బయటికి తీసుకువస్తారు. కానీ దానికి ఎన్నో సంవత్సరాల పాటు వేచి ఉండాల్సింది. అంత అవసరం దేనికి తల్లి? నువ్వు జాగ్రత్తగా ఉండటం వల్ల నువ్వు ఆ చిక్కుల్లోనే పడిపోతే నువ్వు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నావో అంతే సంతోషంతో జీవితాంతం ఉంటావు కదా, నువ్వు చేతులారా కొని తెచ్చుకోవద్దు కష్టాలను అని బాబాగారు అంటున్నారండి. నిజమే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈరోజు బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశంలో ఏదో ఒక నిగూఢమైనదిగా ఉంటుంది. ఆ అర్థాన్ని గ్రహించి ఎవరైతే జాగ్రత్త పడతారో వారు ఈ ఒక్క క్షణం, ఈ ఒక్క రోజు కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ చిక్కుల నుంచి గట్టెక్కితే చాలు. ఆ చేయాల్సిన తప్పు చేయకుండా బయటపడిపోతే చాలు. ఇక తరువాత మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఎప్పటిలాగే మనం మన కుటుంబంతో చాలా సంతోషంగా గడపవచ్చు. మరి ఆ చిక్కు ఎటువైపు నుంచి వస్తుందో, ఏ విధంగా మనల్ని దాడి చేస్తుందో, ఏ విధంగా మనల్ని చుట్టుముడుతుందో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం ద్వారా ఈ చిక్కు ఎటువైపు నుంచి వస్తుందో, ఏ విధంగా మనల్ని ముంచేస్తుందో తెలుసుకొని బాబాగారి మాటల్లో ఉన్నటువంటి ఆ అంతర్యాన్ని ఒకరోజు, ఒక గంట, ఆ ఒక్క నిమిషం జాగ్రత్త పడదాం. మనం జీవితాంతం కూడా సంతోషంగా ఉండవచ్చు. కష్టాలు వస్తే తీర్చుకోవడం వేరండి, కానీ కష్టాలను కొని తెచ్చుకోవడం వేరు. కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి, కానీ కొని తె కొని తెచ్చుకోవడం మాత్రం మనమే, మన చేతులారా మనమే చేసుకుంటాం. చేతులారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటాం. అలాంటి తప్పులు చేయకుండా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక మంచి జాగ్రత్తనైతే చెప్పబోతున్నారండి. ఏ విధమైనటువంటి చిక్కు మనల్ని చుట్టుముడుతుందో బాబాగారు ఈరోజు వివరించబోతున్నారు. ప్రతి ఒక్కరూ బాబాగారి మాటలను శ్రద్ధగా విని ఆ తండ్రి అడుగుజాడల్లోనే నడిచి బాబాగారు ఏం జాగ్రత్తలు చెప్పారో ఆ జాగ్రత్తను పాటించడం ద్వారా మన జీవితాన్ని మనం ఆనందంగా గడపడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే తన బిడ్డలకు ఈ విధంగా, తల్లి నువ్వు మోసపోతున్నావమ్మా, జాగ్రత్త. ఇప్పటికే నేను ఎన్నోసార్లు చెప్పాను, హెచ్చరించాను తల్లి, అయినా కూడా నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజానిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోయి మోసపోతూ ఉన్నట్లు తల్లి నువ్వు అలానే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా. కాస్త ఇంకాస్త ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో తల్లి, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా బిడ్డ, బాబా నేను ఎవరిని నమ్మాలి, మనుషులు నమ్మడమే నేను చేసే తప్ప అని ఈ తండ్రిని అడుగుతున్నావు కదా. చూడు అమ్మా, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, అప్పుడు విజయం నీ గురించి గర్జించదు. నేను అందరినీ అనుమానించడాన్ని నేను చెప్పడం లేదు తల్లి, కొంచెం జాగ్రత్త వహించమని చెప్తున్నాను. అది ప్రతి విషయంలోనూ నిన్ను ఎవరైతే పొగుడుతూ ఉన్నారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే బిడ్డ, మొహం పైన తిట్టేవారిని నమ్మొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే నీ ఎదురుగానే చేస్తారు. కానీ నువ్వు తప్పు చేసినా నిన్ను వెనకేసుకు వచ్చే వాళ్లను ఎప్పుడూ నమ్మకు తల్లి. ఎందుకంటే వారు నీ నుండి ఏదో ఆశిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే నష్టం నీ జీవితంలో నువ్వు కోలుకోలేని దెబ్బ కొడుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడూ కూడా నువ్వు వంద మందిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదమ్మా, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా బాధ పెట్టవద్దు. ఎందుకంటే ఒకరు చేసిన మోసం ఏ విధంగా అయితే బాధపడుతుందో ఒకరు నీకు బాగా తెలుసు. అలాంటి తప్పు నువ్వు ఎప్పుడూ చేయకు. నువ్వు ఓడిపోతుంటే బాధపడకు తల్లి. నీకు కావలసినంత కావలసింది వెతుకుతూనే ఉండు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. చూడు తల్లి, ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి విసిరినంత సులభం, కానీ తిరిగి వారిని మరలా మునుపటిలా తీసుకొని రావాలంటే ఆ నీటిలో రాయి వెళితే తీసేంత కష్టం. అర్థం కాలేదా? చూడమ్మా, నువ్వు ఎవరిని మనసునైతే సరే చాలా సులభంగా గాయపరచవచ్చు. చిన్న మాట ద్వారా వారి మనసుని బద్దలు కొట్టవచ్చు. వారిని పూర్వస్థితికి తీసుకురావాలంటే అది నీ తరం కాదు. అందుకే మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించు. తొందరపడి కోపంలో ఎలాంటి మాటలు నోరు జారవద్దమ్మా. దానివల్ల కొన్ని సున్నితమైన మనసులు ఎంత నొచ్చుకుంటాయి. జాగ్రత్త తల్లి. అలాంటి తప్పు ఎప్పుడూ చేయకు, ఎవరిని బాధ పెట్టకు. నువ్వు కూడా ధైర్యంగా బ్రతుకు బిడ్డ, కానీ తలదించుకొని మాత్రం ఉండకు. నీకు ఒక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏది పగిలినా సరే అన్నీ శబ్దం చేస్తుంది, కానీ తల్లి మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుంది. నీకు మరొక జీవిత రహస్యం చెబుతాను విను. ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాతను చెడుగా ఉంటుంది. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది. అందుకే పోరాడితేనే గెలవగలవు. అందులో పోరాడితేనే గెలవగలవు తల్లి. అలా కాకుండా ఊరకనే కూర్చుంటే ఓడిపోవాల్సిందేనమ్మా. బాబా మంచి మనసు ఉంటే కష్టాలు తప్పవంటున్నారు, మరి నేను చెడుగా మారిపోనా అని అంటున్నావా తల్లి? చూడు తల్లి, మంచి మనసు ఉంటే బాధపడాల్సి వస్తుందని చెప్పాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరు కష్టపడినా నువ్వు చూడలేవు, ఎవరు బాధపడినా నువ్వు ఓర్చుకోలేవు. అందుకే నువ్వు బాధపడతావు, కానీ ఆ మంచి మనసు నిన్ను చాలా ఎత్తులో నిలబెడుతుందమ్మా, చాలా గొప్పగా చూపిస్తుంది నిన్ను. అలాంటి మనసు ఎప్పుడూ కోల్పోకు, ఎప్పుడూ వదులుకోకు బిడ్డ. కానీ చెడ్డవారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? వారు ఈ క్షణం చాలా గొప్పగా బ్రతకవచ్చు, చాలా గొప్పగా ఉండొచ్చు. కానీ బిడ్డ, వారు చేసిన కర్మఫలం ఖచ్చితంగా వారు అనుభవించి తీరుతారు. ఆ బాధలు చూస్తే ఎలా ఉంటాయో తెలుసా? భగవంతుడికి కూడా ఆ కష్టం రాకూడదు బాబా అని నువ్వే అంటావు. అంత కష్టాన్ని వారు అనుభవించాల్సి వస్తుంది. అమాయక ప్రజలు అసురు ఉసురు పోదుగల్లి. అందుకే మనకు వీలైనంత వరకు పక్కవారికి సహాయం చేయాలి తప్ప వారిని నష్టపరచకూడదు. కనీసం మంచి చేయకపోయినా పర్వాలేదండి, కీడు తలపెట్టకండి. అర్థమవుతుందా తల్లి? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.